బులెటిన్లో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఏపీ CM Chandrababu ఈ రోజు శ్రీ సత్యసాయి జిల్లా మడకశిరలో పర్యటించనున్నారు. ముఖ్యమంత్రి పర్యటనకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు మడకశిర ఎమ్మెల్యే ఎంఎస్ రాజు తెలిపారు. గుండుమల గ్రామంలో ఎన్టీఆర్ పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని CM Chandrababu లాంఛనంగా ప్రారంభిస్తారని చెప్పారు. అనంతరం గ్రామస్తులతో చంద్రబాబు ముఖాముఖి కార్యక్రమం నిర్వహించి వారి సమస్యలు తెలుసుకుంటారని చెప్పారు. అటు CM Chandrababu పర్యటన నేపథ్యంలో కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేసినట్లు కలెక్టర్ ఎస్పీ తెలిపారు.
మడకశిర నియోజకవర్గానికి ఎన్టీఆర్ భరోసా కార్యక్రమం, పెన్షన్ ఇచ్చే కార్యక్రమానికి మడకశిర నియోజకవర్గాన్ని ఎంచుకోవడం, వెనుకబడినటువంటి ప్రాంతం ఎంచుకోవడం, ఈ ప్రాంతానికి రావడం, ఇక్కడ శాసనసభ్యులుగా గౌరవ ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఏర్పాట్లని గౌరవ జిల్లా కలెక్టర్ గారు, గౌరవ ఎస్పీ గారు, మాజీ ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి గారు, స్థానిక గ్రామ పెద్దలు సహకారంతో గౌరవ కలెక్టర్ గారు అన్ని డిపార్ట్మెంట్ల సమన్వయంతో ఏర్పాట్లని దిగ్విజయంగా పూర్తి చేయడం జరిగింది.
ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి విజయ్ ఫోన్ ద్వారా అందిస్తారు. విజయ్,
ఈ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సత్యసాయి జిల్లాలో మడకశిర నియోజకవర్గంలో పర్యటించనున్నాడు. అయితే కర్నూలు జిల్లాలో శ్రీశైలం సున్నిపెంట కార్యక్రమం ముగించుకుని ఈరోజు హెలికాప్టర్ ద్వారా 1 గంట 40 నిమిషాలకు గుండుమల మడకశిర నియోజకవర్గం గుండుమల గ్రామంలో ఈరోజు అయితే చేరుకోనున్నాడు. అక్కడ పింఛన్ల పంపిణీ కార్యక్రమానికి అయితే శ్రీకారం చుట్టనున్నాడు రాష్ట్ర ముఖ్యమంత్రి. అలాగే గుండుమలలో ప్రతి ఇంటింటికి వెళ్లి పింఛన్లు ఈ రోజు ఇవ్వనున్నాడు చంద్రబాబు నాయుడు గారు. అలాగే ఆ తర్వాత అక్కడున్న ఒక మల్బరీ తోటనైతే పరిశీలించనున్నాడు. ఆ తర్వాత ఎన్టీఆర్ భరోసా పింఛన్లు లబ్ధిదారులకు పంపిణీ చేసిన అనంతరము మల్బరీ ప్లాంటేషన్ షెడ్ను అయితే సందర్శించి పట్టు రైతులతో మాట్లాడే అవకాశాలు అక్కడ ఉన్నాయి. కాబట్టి 3:20 గుండుమలలోని కరియమ్మాదేవి ఆలయాన్ని సందర్శించి ఆ తర్వాత గ్రామ ప్రజలతో ప్రజా వేదిక కార్యక్రమంలో అయితే పాల్గొనున్నాడు. అంతటితో ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు సత్యసాయి జిల్లా పర్యటన ముగుస్తుంది. అక్కడి నుంచి ప్రత్యేక హెలికాప్టర్ ద్వారా పుట్టపర్తి విమానాశ్రయం చేరుకుని అక్కడి నుంచి ప్రత్యేక విమానంలో గన్నవరం బయలుదేరి వెళ్తారు. Shashi.
okay, right, thanks for updates Vijay.